దేవుడిని నమ్ముతారా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను.
ఏ దేవుడిని ఎక్కువ నమ్ముతారు?
ప్రకృతి నాకు దేవుడు.
Not particular అంటే దుర్గామాత అట్లా ఏమి లేదు.
నాకు ఎక్కడ ఎక్కడ మంచి ఎనర్జీ ఉంటే నాకు టెంపుల్స్కి వెళ్ళడం చాలా ఇష్టం.
గుడికి వెళ్తారు.
ఎందుకంటే అక్కడ ఒక ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
The best temple what you visited ma'am?
నేను ద్రాక్షారామం నాకు చాలా ఇష్టం. నాకు తిరుమల రెగ్యులర్గా వెళ్తాను నేను. అంటే అక్కడ I have a special connection there. అంటే అక్కడ బ్రహ్మోత్సవాల్లో అంటే చిన్నప్పటి నుంచి అన్నమాచార్య కీర్తనలు పాడడం వల్ల ఆ, ఆ స్వామి ఆ రూపం, తిరుమల కొండలు, ఆ ఫాగ్, ఆ అట్మాస్ఫియర్ నాకు చాలా చాలా ఇష్టం.
Tirupati.
ఎస్పెషల్లీ డిసెంబర్ జనవరిలో వెళ్ళడం ఇంకా ఇష్టం. ఆ మంత్రాలు వినిపిస్తూ ఉండు, ఆ ఓంకారం వినడం నాకు చాలా ఇష్టం. సో అందుకని తిరుమల రెగ్యులర్గా వెళ్తాను. అలా నాకు శివాలయాలు చాలా ఇష్టం.
దండం పెట్టుకుని ప్రేయర్ చేసుకునే అలవాటు ఉందా మ్యామ్ నైట్ ఎప్పుడైనా? అంటే రోజు నో అట్లా.
నో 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 పర్టికులర్గా అలాగా చేయటం కాదు, కానీ నాకు అలా చేయటం చాలా ఇష్టం. బట్ నా నా తరీకాలు ఏవో నాకున్నాయి. Yeah.
Books ఏమైనా చదువుతారు?
ఆ, నాకు చదవాలనుకుంటాను కానీ చదవటం కుదరదు.
Tell me about a book.
నేను నేను చదవలేను పుస్తకం కూర్చుని.